హలో అండి, welcome back to Kitchen Bonanza. నేను మీ రమ్యశ్రీ. ఈరోజు మనము బాలా త్రిపుర సుందరికి ఎంతో ఇష్టమైన కట్టె పొంగల్ని అయితే ప్రిపేర్ చేసుకుందామండి. దేవుడి ప్రసాదంగా చాలా బాగుంటుందండి. అమ్మవారికి కూడా ఎంతో ప్రీతికరమైనది, తినడానికి కూడా చాలా బాగుంటుంది ఈ కట్టె పొంగలి. ముందుగా నేను ఇక్కడ కుక్కర్లో వండుతున్నానండి. హాఫ్ కప్పు బియ్యాన్ని తీసుకున్నాను, అలాగే హాఫ్ కప్పు పెసరపప్పు అండి. ఇక్కడ నేను వేయించట్లేదు, డైరెక్ట్గా వండుతున్నాను. అలాగే వండితే చాలా బాగుంటుందండి. నేను ఇక్కడ సేమ్ క్వాంటిటీలో పెసరపప్పును తీసుకున్నానండి. మీరు కావాలంటే ఒక కప్పు బియ్యానికి సగం కప్పు పెసరపప్పును కూడా తీసుకోవచ్చు. కానీ సేమ్ క్వాంటిటీ ఉంటే టేస్ట్ చాలా బాగుంటుంది, అందుకని చెప్పేసి తీసుకున్నాను. ఇప్పుడు 2-3 సార్లు బాగా వాష్ చేసేసుకుందామండి రెండిటిని. ఇప్పుడు దాంట్లోకి సరిపడా వాటర్ని యాడ్ చేసుకుందాము. ఒక కప్పు అయ్యింది కదండి, హాఫ్ కప్పు బియ్యము, హాఫ్ కప్పు పెసరపప్పు. నేను ఇక్కడ 3 కప్పుల నీళ్ళని యాడ్ చేస్తున్నానండి పూర్తిగా. ఇప్పుడు దీనికైతే సరిపోతుందన్నమాట. మనకి మరీ ఎక్కువగా పల్చగా కాదు, మరీ ఎక్కువగా గట్టిగా కాదండి. మంచి క్వాంటిటీలో మనకైతే ప్రిపేర్ అవుతుందన్నమాట. ఇప్పుడు దీంట్లోకి పావు టీ స్పూన్ పసుపు, అలాగే రుచికి సరిపడా ఉప్పును కూడా వేసేసుకుంటున్నానండి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక విజిల్ హై ఫ్లేమ్లో పెట్టుకొని 3 విజిల్స్ లో ఫ్లేమ్లో పెట్టుకుందాము మనము. ఇప్పుడు విజిల్ మొత్తం వెళ్ళిపోయాక, స్టీమ్ వెళ్ళిపోయాక ఇప్పుడు మూత తీసి చూద్దామండి. చూసారు కదండి, మరీ పల్చగా కాలేదు, మరీ గట్టిగా కూడా కాలేదు. మనకి అన్నం మెతుకులు అనేటివి మంచిగా కనిపిస్తున్నాయి. చూసారు కదా, ఒకసారి కలిపేసుకుందాము. ఇది కొంచెము నాకు గట్టిగా అనిపిస్తుందండి, అందుకని చెప్పేసి నేను ఇక్కడ వాటర్ని యాడ్ చేద్దాం అనుకుంటున్నాను. ఇక్కడ ఒక హాఫ్ గ్లాస్ వరకు అయితే వాటర్ని యాడ్ చేశానండి. కొంచెం పల్చగా ఉంటేనే బాగుంటుంది కదండి, మనకి చల్లగా అయినా కూడా తినడానికి బాగుంటుందన్నమాట. మరీ గట్టిగా ఉంటే కూడా తినాలనిపించదు. ఒకసారి కలిపేసుకుందాము. ఇప్పుడు ఒకసారి కలిపేసుకొని మీరు కావాలంటే స్టవ్ పైన పెట్టేసి మళ్ళీ ఒకసారి ఉడికించుకోవచ్చు. కానీ ఇక్కడ వేడిగానే ఉందండి, అందుకని చెప్పేసి నేను ఇక్కడ మళ్ళీ వేడి చేయలేదన్నమాట. ఇప్పుడు ఇదైతే సరిపోయింది, గుజ్జు గుజ్జులాగా వచ్చింది కదా, చూసారు కదా. ఈ విధంగా అయితే మనకి చల్లగైనా కూడా గట్టిపడదన్నమాట. ఇప్పుడు దీనిలోకి పోపును పెట్టుకుందామండి. స్టవ్ వెలిగించేసి ఒక కడాయిని పెట్టుకుందాము. కడాయి వేడెక్కాక దాంట్లోకి ఒక హాఫ్ కప్పు వరకు అయితే నెయ్యిని యాడ్ చేశానండి. నేను ఒక 5 నుంచి 6 టేబుల్ స్పూన్ల పైనే వేసాను.
ఇప్పుడు నెయ్యి మంచిగా వేడెక్కాక 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు వేసాను. ఆవాలు ఇష్టం లేదనుకోండి స్కిప్ చేసేయండి. 1 టేబుల్ స్పూన్ మిరియాలు, అలాగే సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలండి. ఇవి మాత్రం కంపల్సరీ వేయాలి, టేస్ట్ అదే చాలా బాగుంటుంది. అల్లము ఇంకా మిరియాలని అస్సలు స్కిప్ చేయొద్దు. సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు ఒక 2, అలాగే జీడిపప్పు వేస్తున్నానండి. జీడిపప్పు ఆప్షనల్, మీ ఇష్టం ఉంటే వేసుకోండి, లేకున్నా పర్వాలేదు. ఇప్పుడు జీడిపప్పులు మంచిగా వేగుతూ ఉండగా కరివేపాకుని వేసుకుందామండి. ఇప్పుడు అన్నీ కూడా మంచి కలర్ వచ్చేంతవరకు ఒక 2 నిమిషాల పాటు వేయించుకుందామండి. క్రంచీనెస్ అనేది రావాలన్నమాట. అప్పుడే మనకి పోపు అనేది టేస్టీగా తయారవుతుంది. అన్నం కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇంగువ వేసాం కదండి, పోపు కూడా మంచిగా వేగిపోయింది. ఇప్పుడు మనం ఆల్రెడీ ఉడకబెట్టుకున్న కట్టె పొంగలలో ఈ పోపునంతా వేసేసుకొని ఒకసారి కలిపేసుకుందాము. చాలా బాగుంటుందండి. అమ్మవారికి కూడా ఎంతో ప్రీతికరమైన కట్టె పొంగలి అన్నమాట. ఈరోజు ఫస్ట్ డే కదా, ఈరోజైతే నేను నైవేద్యంగా చేసి అమ్మవారికి అయితే పెట్టాను. మీకు కూడా కుదిరితే కంపల్సరీ తప్పకుండా ట్రై చేయండి. సాయంత్రం వరకు కూడా చాలామంది పూజలు చేస్తూ ఉంటారు. ఒక్కొక్క రోజు ఒక్కొక్క రోజు అమ్మవారికి ఒక్కొక్క నైవేద్యం అయితే పెడతారు కదండి. ఈరోజైతే నేను కట్టె పొంగల్ని అయితే ప్రిపేర్ చేసి పెట్టాను. చాలా ఇష్టము అమ్మవారికి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీకు కూడా కంపల్సరీ తప్పకుండా నచ్చుతుంది. మీకు నచ్చితే కనుక నా ఛానల్ని చూసేవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అంతే అండి, సర్వ్ చేసేసుకొని దేవుడికి నైవేద్యం.